Welcome to our channel. నేను మీ ప్రశాంత్. sandeep reddy vanga గారు డైరెక్ట్ చేస్తున్న స్పిరిట్ మూవీ లీక్ అయిందా? లీక్ అయిందని చెప్పేసి సోషల్ మీడియాలో కొంచెం వైరల్ కూడా అవుతూ ఉంది. నిజానికి ఏం జరిగింది, మరి లీక్ అయితే అసలు లీక్ ఎవరు చేశారు అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, అంత పెద్ద మూవీ స్పిరిట్ మూవీ లీక్ అయిందని చెప్పేసి సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. ఒకవేళ నిజంగానే కొంచెం లీక్ అయినట్లయితే అసలు ఎవరు లీక్ చేసి ఉంటారు?
అంటే సినిమా కాదండి, సినిమా కథ లీక్ అయిందని.
ఓకే.
యాక్చువల్గా ఇంకా సినిమా తెరకెక్కలేదు కదా, అది అంటే ఈ బిగినింగ్లోనే ఆ కథ లీక్ అయింది అని తెలుస్తుంది. నిన్న రాత్రి అర్ధరాత్రి ఎక్స్ వేదికగా సందీప్ వంగ ఒక పోస్ట్ పెట్టారు. నేను ఒక పెద్ద హీరోయిన్కి నేను కథ వినిపించాను, ఏదైనా కూడా నమ్మకంతో చెప్తాం కదా, లీక్ చేస్తారని అనుకోం మనం. కొన్ని అంటే ఎవరికి వాళ్ళకి ఎథిక్స్ ఉంటాయి కదా, ఎథిక్స్ని పక్కన పెట్టి ఎవరు కూడా కథ లీక్ చేస్తారని అనుకోము. కానీ ఒక పెద్ద హీరోయిన్ పిఆర్ టీము దీన్ని బయట పెడుతుంది. అంతేకాకుండా ఒక యంగ్ హీరోయిన్ని వాళ్ళు చాలా తక్కువ చేసి మాట్లాడుతున్నారు ఆ హీరోయిన్, ఇదేనా ఫెమినిజం అంటే అని అతను అడిగాడు. అంటే ముందు దీపికా పడుకోనేకి ఈ కథ చెప్పడం జరిగింది.
ఓకే.
చెప్తే ఇతను చాలా కండిషన్స్ పెట్టడంతో ఆవిడ తప్పుకుంది పక్కకి. తప్పుకున్నాక ఆ కథని మరి వాళ్ళు లీక్ చేశారా లేదు, ఇతను ఇది కూడా ఏమన్నా ఏమంటారు పిఆర్లో భాగంగా, అంటే పబ్లిసిటీలో భాగంగా ఈ రకంగా వంగా చేస్తున్నారా? ఎందుకంటే అతను కబీర్ సింగ్ ఒకటి తీశారు, యానిమల్ ఒకటి తీశారు, అవి సూపర్ డూపర్ హిట్ అయినప్పటికీ చాలా కాంట్రవర్సీస్ ఆయన ఎదుర్కొన్నాడు.
అవును, అర్జున్ రెడ్డి.
ఎస్పెషల్లీ యానిమల్ మూవీ అనేది చాలా వైలెంటు, చాలా అన్ని రకాలుగా సెక్స్ వైలెన్స్ రెండూ ఎక్కువే ఉన్నాయి అందులో.
వైలెంట్.
సో దాంతో అతను చాలా క్రిటిక్స్ నుంచి చాలా ఎదుర్కొన్నాడు, దానికి ఆయన సమాధానం చెప్పుకున్నారు కూడా. అయితే ఇప్పుడు ఈ విషయంలో కూడా, స్పిరిట్ విషయంలో కూడా దీపిక తప్పుకోవడానికి అంటే ఏ రేటెడ్ ఎక్కువ సీన్లు అవి ఉండొచ్చు, బోల్డ్ సీన్స్ అవంతా, అందుకే ఆవిడ తప్పుకున్నారు అని తెలుస్తుంది. తర్వాత ఇప్పుడు త్రిష డుమ్రీ అని ఇందులో యానిమల్లో ఒక చిన్న క్యారెక్టర్ చేసిన అమ్మాయిని ఈయన హీరోయిన్గా తీసుకుంటున్నాడు స్పిరిట్లో.
ఓకే.
సో ఆ అమ్మాయి మీద కూడా కొంతమంది నెగిటివ్ ఉన్నారు, కొంతమంది పాజిటివ్ ఉన్నారు, రకరకాలుగా ఉంది. ఇప్పుడు దీని మీద ఇతను నేను అనుకోలేదు ఇలా కథ లీక్ చేస్తారని అని మాట్లాడుతూనే, ఒకవేళ లీక్ చేసినా నాకు వచ్చి నష్టమేం లేదు, నాకు సినిమానే నాకు అన్నీను, ఒక కథ అనేది సినిమాకి చాలా పట్టుండే అంశం కదా, సో కథని లీక్ చేయటం అనేది పద్ధతి కాదు అన్నట్టుగా ఆయన మాట్లాడుతున్నాడు. పిఆర్ టీంని కూడా ఆయన అడిగాడు, అంటే నిలదీశాడు.
ఓకే.
సో ఇప్పుడు ప్రజలు కూడా కొంతమంది దీపికాని ట్రోల్ చేస్తున్నారు, పిఆర్ టీమ్స్ని బాలీవుడ్లో ట్రోల్ చేస్తున్నారు, రకరకాలుగా జరుగుతున్నాయి. అయితే ఇప్పుడు కనుక మీరు చూసుకున్నారంటే ఈ మధ్యకాలంలో ఈ పబ్లిసిటీ అనేది రకరకాల కొత్త పుంతలు తొక్కుతోంది.
అవును.
అందులో భాగంగా ఇదా, ఎందుకంటే సందీప్ వంగ ముందే తన కథకి ఒక హైప్ తెచ్చుకోవడానికి ఈ రకంగా చేస్తున్నాడా మనకు తెలియదు. ఎందుకంటే ఇప్పుడు ఒక పెద్ద హీరోయిన్ కాదని ఒక చిన్న హీరోయిన్ తీసుకున్నప్పుడు దాని మీద సహజంగా చాలా మంది పెదవి విరిచారు, అమ్మాయిని తీసుకోవటం ఏంటి అని. ఇప్పుడు అందం వేరండి, ఒక సినిమాకు ఒక హీరోయిన్ని మనం డిసైడ్ చేయటం వేరు. మేబీ అమ్మాయి చాలా బాగా అద్భుతంగా నటించవచ్చు, రేపు పొద్దున చాలా మంచి పేరు తెచ్చుకోవచ్చు, మనం ఏం చెప్పలేం.
అవును.
ఎవరు ఎప్పుడు స్టార్స్ అయిపోతారో, ఓవర్ నైట్ స్టార్ అయిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు.
కానీ ఇక్కడ దీపికా పదుకొణెని తీసేయడానికి కారణం ఏంటంటే తను జస్ట్ 5 అవర్సే ఉంటుంది షూటింగ్లో, మినిమం 8 అవర్స్ కూడా ఉండదు, టైంకి కూడా రాదు, వచ్చినా కానీ సరిగ్గా వర్క్ చేయదు అని చెప్పేసి ఇలాంటి వ్యాఖ్యలు మనకు ఎక్కువ వినిపించాయి. సో మరి దీపికా గారు నిజంగానే లీక్ చేసి ఉంటారని మీరు అనుకుంటున్నారా?
మీరు అన్నట్టుగా ఆవిడ పెట్టిన కండిషన్స్ చాలా ఇబ్బందిగా ఉన్నాయి. తర్వాత తను చాలా డిమాండ్స్ ఎక్కువ ఉంటాయి. ఆవిడ మీరు అన్నట్టు ఎక్కువ సమయం పనిచేయదు, తక్కువ సమయం పనిచేసి ఆవిడ కొంచెం ఇబ్బంది పెడుతుంది డైరెక్టర్ని అనేది మనం విన్నాం. కాబట్టి వంగాకి అది నచ్చి ఉండకపోవచ్చు, మనకు తెలియదు. అందుకని సందీప్ వంగా ఆవిడని తీసేసి ఉండొచ్చు, లేదు ఆవిడే తప్పు అంటే ఆవిడ తప్పుకునేలాగా ఈయన కండిషన్స్ పెట్టి ఉండొచ్చు. బోత్ వేస్ మన సినిమాల్లో అలాగే కదా ఉంటుంది.
ఎందుకు అంటే ఆల్రెడీ మనం ప్రభాస్ గారితో కల్కి మూవీలో నటించడం మనం చూసాము, ఎంతో అద్భుతంగా మూవీ బ్లాక్ బస్టర్ హిట్ అయింది.
చూసా
మరి ఆ మూవీలో ఇట్లాంటి క్లాసెస్ ఎప్పుడు రానప్పుడు మరి ఇందులో ఎందుకు వచ్చాయని చెప్పేసి కూడా చాలా మంది డౌట్.
చెప్పలేమండి. ఇప్పుడు ఒక డైరెక్టరు ఒక హీరోయిన్ నచ్చకపోవచ్చు, లేదు ఒక హీరోయిన్ యాటిట్యూడ్ డైరెక్టర్కి నచ్చకపోవచ్చు, దానికి మీరేం కారణాలు మనం చెప్పలేం. ఇప్పుడు నేను మీతో బాగున్నాను వేరే వాళ్ళతో బాగుంటానని చెప్పలేం కదా మనం. అంటే అవతల వ్యక్తి యాటిట్యూడ్ని బట్టి ఉండొచ్చు, లేదు వాళ్ళు పెట్టే కండిషన్స్ని బట్టి ఉండొచ్చు, రకరకాల కారణాలు ఉంటాయి. లేదు నాకు ఆ పేమెంట్ నచ్చకపోవచ్చు, ఏదైనా కావచ్చు. ఇప్పుడు నేను మిమ్మల్ని కాదు అని చెప్పటానికి నేను సున్నితంగా తిరస్కరించాలంటే దానికి రీజన్స్ వెతుక్కుంటా, లేదు బ్లంట్గా చెప్పేయగలిగితే ఇంక రీజన్స్ అక్కర్లేదు సార్ నేను చేయనండి అంటే అయిపోతుంది అక్కడితో, అవునా? సో it depends అనమాట, ఆ డైరెక్టర్ని బట్టి ఉంటుంది, అతని స్టేచర్ని బట్టి ఉంటుంది, at the same time heroine ఏ స్థాయి హీరోయిన్ అనే దాని మీద ఉంటుంది. కాబట్టి మనం ఏం చెప్పలేమండి ఇలాంటి విషయాల్లో. ఇప్పుడు ఏది కూడా మనం ఇది నిజం ఇది అబద్ధం అని చెప్పలేం. ఇప్పుడు ఇండస్ట్రీ అట్లా ఉంది, ఇప్పుడు రకరకాలుగా ఉంటుంది చెప్పాలంటే కూడా. కాబట్టి ఇవాళ సందీప్ వంగ ఇష్యూలో స్పిరిట్కి ఇది ఒక హైప్ ఇస్తుందా, దీపిక ఇలా చేశారు అంటే దానివల్ల ఏం కలిసి వస్తుంది? ఇప్పుడు దీపికాకి నెగిటివ్ అవుతుంది తప్ప సినిమాకి పాజిటివ్ ఉండదు, నెగిటివ్ ఉండదు.
అవును.
ఒకవేళ కథ లీక్ అయితే కథ మార్చుకుంటాడు ఆయన. అంటే ఒకవేళ అలా జరిగితే, అయితే దీపిక ఇలా చేసిందంటే దీపిక చేసి ఉండకపోవచ్చు, దీపిక తరఫున వాళ్ళ టీం చేసి ఉండొచ్చు, లేదు ఆవిడే చెప్పు ఉండొచ్చు మీరు ఇలా చెయ్యండి అని ఆవిడకి నచ్చక కోపం వచ్చి. ఎనీథింగ్ మే హ్యాపెన్ అండి. ఎంత గొప్ప వాళ్ళైనా తప్పులు చేయరు అంటానికి లేదు, చేస్తారు అంటానికి లేదు. కాబట్టి ఇవాళ సందీప్ వంగ దీన్ని ఎలా ఎదుర్కొంటాడో అనేది మనం వేచి చూద్దాం. ఉండొచ్చు, ఎనీథింగ్ మే హ్యాపెన్, అదే చెప్తున్నా.
Thank you madam.
Thank you.